Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes. Sir dear friends, ఇప్పటికే మన జోషిత పబ్లికేషన్ పుస్తకాలు ప్రభంజనం సృష్టించే ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే <clears throat> మరొకసారి మన పుస్తకాల యొక్క ప్రత్యేకత కోసం చాలా మంది అడుగుతున్నారు కాబట్టి వారి యొక్క కోరిక మేరకు ఒకసారి చూడండి. జోషిత పబ్లికేషన్ టిఎస్ అంటే T G Telangana D S C Telugu L P and S A Gurukula T G T P G T కన్సర్న్. గతంలో గురుకుల వాళ్ళు ప్రిపేర్ అయినటువంటి పుస్తకం కూడా ఇదే. కేవలం తెలంగాణ సిలబస్తో రూపొందించబడిన తొలి పుస్తకంగా మేము ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఇందులో మనం చూసినట్లయితే ప్రాచీన సాహిత్యము, అలాగే ప్రక్రియలు, ఆధునిక సాహిత్యంలో కవితోద్యమాలు, అలాగే ఇతర భాషా ప్రభావాలు, భాషా రూపాలు, భాషాంశాలు, జానపద సాహిత్యము, భాషా సమాజం, సంస్కృతి, అనువాదం ఆవశ్యకత, అలాగే పఠనావగాహన, తెలంగాణ సాహిత్య చరిత్ర ప్రత్యేకంగా దీన్ని రూపొందించడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, ఈ పుస్తకం చాలా మంది గతంలో టీజీటీ పీజీటీ రాసిన మీ మిత్రులను అడగండి, ఈ పుస్తకం రాశిలో చిన్నది వాసిలో ఎన్నది అంటే చూడడానికి చాలా చిన్నదిలా కనిపిస్తుంది ఈ పుస్తకం, కానీ వందకు వంద శాతం మీకు సబ్జెక్ట్ని అందిస్తుంది. గమనించండి. ఇది ఎందుకంటే పుస్తకం చూసిన తర్వాత మనం భయపడకూడదు. చాలా మంది ఏం చేస్తారంటే మొత్తం అమ్మ సాహిత్యం కానీ ఏదైనా ఆ పుస్తకాన్ని తీసుకున్నట్లయితే కొంతమంది ఎనిమిది వందల పేజీలు వెయ్యి పేజీల పుస్తకాన్ని విడుదల చేస్తున్నారు. ఒక్కసారిగా పుస్తకం చూసిన వెంటనే మనకు భయం పట్టుకుంటుంది, అమ్మో ఇంత పెద్ద పుస్తకాన్ని మనం చదవగలమా అలాగని చెప్పి ఈ చిన్న పుస్తకంలో అన్నీ కవర్ అయ్యాయా లేదని మీకు డౌట్ వద్దు. ఎందుకంటే మిగతా మిగిలిన పుస్తకాలకి దీనికి ప్రత్యేకమైనటువంటి తేడా ఏంటంటే మధ్యలో గీత ఉంటుంది, గమనించండి. అంటే పుస్తకం చూడడానికి చిన్నదిగా ఉంటుంది, మ్యాటర్ చాలా ఎక్కువ ఉంటుంది, గమనించండి. మిమ్మల్ని చదివింప చేయడం కోసం చాలా సింపుల్గా కేవలం మూడు వందల ఇరవై రెండు పేజీల్లోనే పుస్తకాన్ని రూపొందించడం జరిగింది. కానీ ఇది మధ్యలో లైన్ గా లేకుండా మిగిలిన పుస్తకాల వల్లే నేను కూడా ఒకదాని కింద ఒకటిగా చేసినట్లయితే ఇది కనీసం ఐదు వందల యాభై పేజీలకి దాటి వస్తుంది అనమాట. ఐదు వందల యాభై పేజీల పుస్తకాన్నే నేను మూడు వందల ఇరవై రెండు పేజీలకి కుదించడం జరిగింది. ఎందుకంటే పుస్తకం చాలా చిన్నదిగా ఉండాలి, మనల్ని చదివింప చేసే విధంగా ఉండాలి, మ్యాటర్ అనేది చాలా క్షుణ్ణంగా స్పష్టంగా ఉండాలి. మీ దగ్గర ఎన్ని పుస్తకాలైనా ఉన్నామండి, ఒకసారి ఈ పుస్తకం చదివిన తర్వాత మిగిలిన పుస్తకాలు చదవండి, ఉద్యోగం డెఫినెట్లీ సాహిత్యం మీద మంచి పట్టు వస్తుందని చెప్పి నేను అయితే మీకు నమ్మకాన్ని ఇవ్వగలను. ఇది సాహిత్యానికి సంబంధించినటువంటి పుస్తకం. ఆ తర్వాత మనం గమనించినట్లయితే మరొక పుస్తకం చూడండి. ఆ సాహిత్యం టాపిక్ వైజ్ గా అంటే ఉదాహరణకి శాసన భాష యుగం, ప్రాజ్ఞాన యుగం చదువుతారు. చదివిన తర్వాత ఇందులో ఐదు వేలు బిట్లు ప్రాక్టీస్ బిట్స్ తో ఒక పుస్తకాన్ని రూపొందించడం జరిగింది. ప్రతిదీ టాపిక్ వైజ్ ఉంటాయి. అంటే నన్న యుగం చదువుతారు, ప్రాక్టీస్ చేస్తారు, తిక్కన యుగం చదువుతారు, ప్రాక్టీస్ చేస్తారు, శివకవి యుగం చదువుతారు, ప్రాక్టీస్ చేస్తారు. అలాగా ప్రతి అంశాన్ని కూడా మనకి ఏదైతే సిలబస్ ఇచ్చున్నాడో ఆ సిలబస్ను పూర్తి స్థాయిలో కవర్ చేస్తూ టాపిక్ వైజ్గా, ఉదాహరణకి నన్నయ్య కోసమే, కేవలం నన్నయ్య యుగం కోసమే నూట యాభై ప్రశ్నల దగ్గర మనం ఇందులో రూపొందించడం జరిగింది. మరి అక్కడి నుంచి వాడు ఎక్కడి నుంచి పోతాడు చెప్పండి? పాత ప్రీవియస్ పేపర్లో బిట్లు కూడా సేకరించి ఇందులో మనకి పొందుపరచడం జరిగింది. ఐదు వేల బిట్లతో ఆబ్జెక్టివ్ బిట్స్తో ఉన్నటువంటి, అయితే చాప్టర్ వారీగా ఆబ్జెక్టివ్ ప్రశ్నలు వంద ప్రాక్టీస్ టెస్టులు డెఫినెట్లీ మీకు ఉంటాయి. D S C, school assistant Telugu, L P Telugu, A P M S, T G T, P G T, అలాగే టీఎస్పిఎస్సి, టీజీటీ, పీజీటీ గత ప్రశ్న పత్రాలు అన్నీ కూడా కవర్ చేస్తూ చూడండి. ప్రాచీన సాహిత్యాన్ని, ప్రక్రియల్ని, ఆధునిక సాహిత్యం, కవితోద్యమాలు, తెలుగు భాషపై ఇతర భాషా ప్రభావాలు, భాషా రూపాలు, సాహిత్య విమర్శ, భాషా శాస్త్రం, జానపద సాహిత్యం, భాషా సమాజం, సంస్కృతి, అనువాదం ఆవశ్యకత రీతులు, సంస్కృత సాహిత్యము, బాల ప్రౌఢ వ్యాకరణాలను కూడా కవర్ చేస్తూ రూపొందించబడినటువంటి ఏకైక పుస్తకం గమనించండి మిత్రులారా. ఇందులో టెక్స్ట్ బుక్ కి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే ఇందులో పొందుపరచలేదు, కేవలం సాహిత్యానికి సంబంధించినటువంటి ప్రశ్నలన్నీ కూడా పొందుపరచడం జరిగింది. ఇది డెఫినెట్లీ తెలంగాణ అభ్యర్థులకి, తెలుగు అభ్యర్థులకి కల్పవృక్షం లాంటి పుస్తకంగా మాత్రం మనం చెప్పొచ్చు. మరి ఈ పుస్తకం ఒకసారి చూడండి. ఇది చూసినట్లయితే జోషిత పబ్లికేషన్ లో వచ్చినటువంటి అద్భుతమైనటువంటి మరొక పుస్తకం. కేవలం రెండు వందల నలభై నాలుగు పేజీల్లో ఐదు వేల బిట్లని మనం కవర్ చేస్తూ ఈ పుస్తకాన్ని మీకు అందించడం జరిగింది. చాప్టర్ వైజ్ ఉంటాయి చూడండి. ఒకసారి మనం చూసినట్లయితే చాప్టర్ వైజ్ మనం గమనించినట్లయితే మిత్రులారా, ఒకసారి ప్రాంగణ యుగం శాసన భాష యుగంలో ఫస్ట్ పేపర్లో నలభై ఐదు బిట్లు ఇచ్చాను. మరలా శాసన భాష యుగం రెండో పేపర్లో నలభై బిట్లు, అంటే నైంటీ ఫైవ్ బిట్స్ ఓన్లీ శాసన భాష యుగం నుంచే మీరు నేర్చుకుంటారు. అలాగే నన్నయుగం ప్రాక్టీస్ టెస్ట్ త్రీ నలభై ఐదు ప్రశ్నలు, ప్రాక్టీస్ టెస్ట్ ఫోర్ మళ్ళీ నన్నయుగమే నలభై ఐదు ప్రశ్నలు, అలాగే నన్నయుగంలో ఐదో ఐదోది ఇదేమో ఇరవై ప్రశ్నలు, అంటే నలభై ఐదు నలభై ఐదు తొంభై ప్లస్ ఇరవై, అంటే కేవలం మీరు నన్నయుగం కోసమే నూట ఇరవై ప్రశ్నలు అనేది మీరు నేర్చుకోవడం జరుగుతుంది. టాపిక్ చదివిన తర్వాత మాత్రమే దీన్ని ప్రాక్టీస్ చేయాలి, అదొకటి మీరు గమనించండి. ఆ తర్వాత మరొక పుస్తకం చూసినట్లయితే ఇది తిరుగులేని పుస్తకం. జోషిత పబ్లికేషన్ని నెంబర్ వన్ స్థానంలో నిల్చోబెట్టిన పుస్తకం ఏదని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను ఏదంటే ఈ Joshitha publication thirty by thirty. ఇది పేపర్ వన్ పేపర్ టూ ఎవరికి టెట్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళు ఎస్జిటి అవ్వచ్చు, ఆల్ స్కూల్ అసిస్టెంట్ అవ్వచ్చు, తెలుగు వాళ్ళు అవ్వచ్చు. మరీ ముఖ్యంగా తెలుగు వాళ్ళు అయితే టెక్స్ట్ బుక్స్ చదివే పని ఉండదు. అర్థాలు, పర్యాపదాలు, నానార్థాలు, వ్యుత్పత్తార్థాలు, ప్రకృతి వికృతులు ఇవన్నీ కూడా కొత్త ఎడిషన్. ఇది రెండు వేల పదహారులో ఫస్ట్ టైం మనం రిలీజ్ చేసిన ఈ పుస్తకాన్ని. దీన్ని స్ఫూర్తిగా తీసుకునే మిగిలిన పుస్తకాలన్నీ కూడా మనం రూపొందించడం జరిగింది.
మరి ఇందులో మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి మొత్తం అన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. ఇది రెండు వందల ఎనభై ఒక్క పేజీలతో అద్భుతంగా రూపొందించినటువంటి పుస్తకంగా మనం చెప్పొచ్చు. మీ దగ్గర టెక్స్ట్ బుక్ లేకపోయినా కూడా కేవలం ఈ పుస్తకాన్ని చదివి, మొన్న మీరు చాలా మంది గమనించండి, నేను పదే పదే చెప్పా, టెక్స్ట్ బుక్ను అశ్రద్ధ చేయొద్దు, ఈ పుస్తకాన్ని చదవండి అని చెప్పా. ఈ పుస్తకాన్ని చదివిన వాళ్ళు చాలా మంది టీజీటీ ఉద్యోగం సాధించారు. చాలా మంది తెలంగాణ అభ్యర్థులు అయితే టీజీటీ ఉద్యోగాలు సాధించారు. మరి కాబట్టి ఈ పుస్తకం ఎంత అమోఘమైందో మీరు చూడొచ్చు. మరి చాలా మంది కోరిక ప్రకారంగా సార్ మాకు మంచి జీకే పుస్తకాన్ని కూడా మీరు పరిచయం చేయండి సార్ అంటే మన జోషిత పబ్లికేషన్ కాదు, ఎందుకంటే జీకేతో నాకు అంత అనుబంధం లేదు కాబట్టి general knowledge two thousand twenty four అని చెప్పి న్యూ ఎడిషన్ థర్డ్ ఎడిషన్ అని ఆంజనేయులు సార్ అని చెప్పి కుర్రోడు చాలా చక్కగా కలర్ ప్రింటింగ్తో కలర్ ప్రింటింగ్తో ఈ యొక్క పుస్తకాన్ని మనకు అందించడం జరిగింది. టాపిక్ వైజ్ మనం ఎగ్జామ్స్ పెడుతున్నాం, డైలీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మన TELUGU STUDY CIRCLE యాప్లో అద్భుతమైనటువంటి ఎగ్జామ్ సిరీస్ జరుగుతుంది. మరి ఈ యొక్క ఎగ్జామ్ సిరీస్ని మీరు రాయాలనుకుంటే మీ దగ్గర అన్ని పుస్తకాలు ఉండాలి కదా. మరి ఈ పుస్తకాలను బేస్ చేసుకుని మనం ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ జీకే పుస్తకం కూడా మీకు అమోఘంగా అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పుస్తకం కూడా మనకు అందుబాటులో మేము పోస్టుల ద్వారా మీకు పంపించడం జరుగుతుంది మిత్రులారా. మరి ఈ యొక్క జీకే పుస్తకం యొక్క ప్రత్యేకత కానీ చూసినట్లయితే మొత్తం ఇదంతా కలర్ ప్రింట్, మ్యాపింగ్, చాలా అద్భుతమైన పుస్తకంగా దీన్ని మనం చెప్పొచ్చు. ఇది ఫోర్ నైన్టీ నైన్ ఎంఆర్పితో ఉంది. అయితే కేవలం మనం ఈ యొక్క పుస్తకాన్ని four hundred four hundred with ఏంటమ్మా పోస్టల్ ఛార్జీతో ఫోర్ హండ్రెడ్తో మనం మీకు ఓన్లీ సింగిల్ బుక్ కావాలంటే ఫోర్ హండ్రెడ్తో మనం పంపించడం జరుగుతుంది. అలా కాకుండా మొత్తం మాకు ఏంటి ఈ యొక్క తెలంగాణకు సంబంధించినటువంటి ఫుల్ సెట్ కావాలని అనుకుంటే ఎనీ సింగిల్ బుక్ అయితే త్రీ ఫార్టీ రూపీస్ ఒక్కొక్క పుస్తకం కానీ మీరు తీసుకున్నట్లయితే. జీకే బుక్ అయితే ఫోర్ హండ్రెడ్ అమ్మా, ఎనీ సింగిల్ బుక్ అయితే త్రీ ఫార్టీ. అంటే మీరు చూసినట్లయితే సాహిత్యం సాహిత్యం బుక్, అట్లాగే ఐదు వేల బిట్లు ప్రాక్టీస్ ఉంది కదా ప్రశ్నలనిది, అలాగే థర్టీ బై థర్టీ ఏది టెక్స్ట్ బుక్ సంబంధించింది. ఇవన్నీ మనం చూసినట్లయితే మూడు వందలు మూడు నాలుగు పన్నెండు అంటే వెయ్యి ఇరవై రూపాయలు అవుతుంది, ఇది గమనించండి. ప్లస్ ఇదొక four hundred four hundred rupees అంటే పద్నాలుగు వందల ఇరవై రూపాయలు కానీ, అంటే మీరు ఫోర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ కానీ మీకు ఒక నెంబర్ చెప్తాను, seven two zero seven nine zero five three one six అనే నెంబర్కి మీరు ఫోర్టీన్ హండ్రెడ్ కానీ ఫోన్పే చేసి పూర్తి అడ్రస్ కానీ పంపించినట్లయితే పోస్టల్ ద్వారా మీ యొక్క ఈ పుస్తకాలు మీకు అందించడం జరుగుతుంది. లేదా మీ దగ్గర ఇదివరకు ఏదైనా పుస్తకాలు ఉన్నట్లయితే విడివిడిగా పుస్తకాలు కావాలనుకుంటే మన జోషిత పబ్లికేషన్కి సంబంధించిన ఏ పుస్తకమైనా కూడా three forty rupees with postal ఛార్జీగా మీరు భావించాలి. అలా కాకుండా ఓన్లీ జీకే బుక్ కావాలంటే ఫోర్ హండ్రెడ్ నేను చెప్పిన నెంబర్కి ఫోన్పే చేయండి. ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి అదే నెంబర్కి పూర్తి అడ్రస్, పిన్ కోడ్, ఫోన్ నెంబర్తో సహా మీరు పెట్టినట్లయితే మీకు ఐదు రోజుల్లో పుస్తకాలు మీకు అందించడం జరుగుతుంది. మిత్రులారా, ఇటువంటి మంచి పుస్తకాలు అందిస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఈ పుస్తకాలు చదివి అనేక మంది తెలంగాణ అభ్యర్థులు ఉద్యోగాలు సాధించారని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. కావాలనుకుంటే మీ మిత్రులను అడగండి, ఇటీవల ఉద్యోగాలు సాధించిన వాళ్ళని మీరు అడగండి. కనీసం పది మందిలో కనీసం ఎనిమిది మంది అయినా మన జోషిత పబ్లికేషన్ పుస్తకాల కోసం చెప్తారు. డెఫినెట్లీ అంత ఉపయోగపడినాయి కాబట్టి మీ అందరికీ కూడా ఇవి ఖచ్చితంగా ఉపయోగపడతాయని హామీ ఇస్తూ మీ Gowrishankar sir. Thank you.